Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఎగ్జిట్ పోల్స్, ఇప్పుడు ప్రతి సర్వే సంస్థ కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే తొలి ప్రయత్నంగా ఆధాన్, మన ఆధాన్ వారు కూడా ఎగ్జిట్ పోల్స్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే మనం ఏ ఏ పారామీటర్లు తీసుకున్నాం, ఏ వయసు వారు, అందులో స్త్రీలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, అదేవిధంగా ఆదాయం ఐదు వేల రూపాయల లోపు ఎంతమంది, పదివేల రూపాయల ఆదాయం లోపు ఎంతమంది, ముప్పై వేల రూపాయలు ఆదాయం లోపు ఎంతమంది, ఆ విధంగా తీసుకున్నాము. అలాగే గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, సో అన్ని వర్గాల వారిని కవర్ చేసే విధంగా చేసాం. దీనికి సంబంధించిన వీడియో కూడా మనం దీనికి ముందు చేసాము. అఫ్ కోర్స్ మీలో ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను ఆ లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. సో ఇప్పుడు మన ఆధాన్ వారు నిర్వహించిన సర్వేలో ఏ అసెంబ్లీ నియోజకవర్గం ఏ పార్టీ గెలవబోతుంది అని చెప్పేసి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఇందులో వందకు వంద శాతం యాక్యురేట్గా ఏ సర్వే సంస్థ కూడా ఇవ్వలేవు, కానీ సో మేము చేస్తున్న తొలి ప్రయత్నం కాబట్టి కొంచెం ఏమైనా అటు ఇటుగా ఉన్నా సరే అర్థం చేసుకోవాలి అని చెప్పేసి మా మనవి. సో ఇక మనం మొదటి పార్లమెంటరీ సెగ్మెంట్ నుంచి ఒకసారి చూసుకున్నట్లయితే ఇందులో మనకి మొదటి పార్లమెంటరీ సెగ్మెంట్ ఒకసారి అరకు. ఈ అరకు లోక్సభ సెగ్మెంట్లో ఇటు bjp అభ్యర్థి అంటే కూటమి అభ్యర్థిగా కొత్తపల్లి గీత, అలాగే వైసీపీ అభ్యర్థిగా చెట్టి తనూజరాణి. సో ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి మన సర్వే ఆధారంగా తెలియజేయడం జరిగింది. ఇక ఆ తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో పాలకొండ janasena బోణి కొట్టబోతుంది పాలకొండలో. ఇక దాని తర్వాత కురుపాంలో వైసీపీ, ఇక ఆ తర్వాత పార్వతీపురంలో కూడా వైసీపీ గెలవబోతుంది అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే సాలూరు, సాలూరు కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక రంపచోడవరం కూడా వైసీపీ గెలవబోతుంది, పాడేరు కూడా వైసీపీ గెలవబోతుంది, ఇక అరకు వ్యాలీ కూడా వైసీపీ గెలవబోతుంది. సో ఈ ప్రకారంగా ఈ అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు వైసీపీ, రెండు కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. ఇక దాని తర్వాత పార్లమెంట్ సెగ్మెంట్ ఏంటో చూద్దాం. సో శ్రీకాకుళం, ఈ శ్రీకాకుళం అసెంబ్లీ సెగ్మెంట్లో కొంత ఆశ్చర్యకరమైన శాంపిల్స్ అయితే మన ఛానల్కి లభించింది. అది ఏంటి అంటే ప్రధానంగా రామ్మోహన్ నాయుడు గారు, ఈయన గత రెండుసార్లు ఎంపీగా గెలుపొందారు. అయితే ఇప్పుడు ఈసారి మనం చేసిన సర్వేలో కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది అన్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంది. సో అయితే ఇది టైట్ ఫైట్లో ఉంది, కాకపోతే ఎంతో కొంత ఎడ్జ్ అయితే వైసీపీకి ఉంది అన్నట్లుగా వచ్చింది. అఫ్కోర్స్ మీకు కొంత ఆశ్చర్యం కలిగి ఉండవచ్చు, కానీ మనకు వచ్చిన శాంపిల్స్ ప్రకారంగా దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అఫ్కోర్స్ ఈ శాంపిల్స్ సేకరించేటప్పుడు ఒక్కొక్కసారి ఒక పార్టీకే గంప గుర్తుగా రావచ్చు, మరొకసారి మరొక పార్టీకి రావచ్చు, కొన్నిసార్లు అటు ఇటుగా రావచ్చు, ఆ ప్రకారం కూడా అయ్యి ఉండవచ్చు. సో ఇక దాని తర్వాత మన అసెంబ్లీ సెగ్మెంట్స్లో తీసుకున్నట్లయితే ఇచ్చాపురంలో కూటమి గెలవబోతుంది. ఇక ఆ తర్వాత పలాసలో వైసీపీ గెలవబోతుంట. టెక్కల్లో కూడా ఇది కూడా ఆశ్చర్యకరంగానే ఉంది, ఇది టైట్ ఫైట్లోనే ఉంది, అచ్చెన్నాయుడు వర్సెస్ దువ్వాడ శ్రీనివాస్. సో ఇది కూడా కొంత వైసీపీకి ఎడ్జ్ ఉంది అన్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇక దాని తర్వాత ఇక్కడ కనుక మనం పాతపట్నం తీసుకున్నట్లయితే ఈ పాతపట్నంలో కూడా కూటమి గెలుస్తానికైతే అవకాశం ఉంది. ఇక నర్సన్నపేట కూడా కూటమి గెలవబోతుంది. ఇక దాని తర్వాత ఆమదాల వలస ఇక్కడ కూడా కూటమి గెలవబోతుంది. అయితే ఇక్కడ శ్రీకాకుళంలో వైసీపీ గెలవడానికైతే అవకాశం ఉంది అన్నట్లుగా మనకి సర్వేలో తేలింది. ఇక ఆ తర్వాత విజయనగరం పార్లమెంటరీ సెగ్మెంట్, ఇక్కడ కూడా వైసీపీ గెలవడానికి అవకాశం ఉంది ఈ లోక్సభ స్థానాన్ని అన్నట్లుగా మన సర్వేలో తేలింది. ఇక ఆ తర్వాత ఎచ్చెర్ల, ఎచ్చెర్లలో కూటమి అభ్యర్థి, అలాగే రాజాంలో వైసీపీ గెలవబోతుంది, బొబ్బిలిలో కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక దాని తర్వాత చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ గెలవబోతున్నారు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత గజపతి నగరం, ఇక్కడ గజపతి నగరంలో కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. నెల్లిమర్లలో లోకం నాగమాధవి ఓడిపోవచ్చు అన్నట్లుగా ఉంది. అఫ్కోర్స్ ఎంతో కొంత ఎడ్జ్లో వైసీపీ గెలుస్తుందన్న అంటున్నారు, కానీ సరే టైట్ ఫైట్గా ఉండబోతుంది ఫైనల్ వరకు కూడా, అది కరెక్ట్గా ఇది అని చెప్పలేము. ఇక దాని తర్వాత విజయనగరంకి వచ్చేసరికి కూటమి అభ్యర్థి గెలవబోతున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో మొత్తం మీద విజయనగరంలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో నాలుగు కూటమి, మూడు వైసీపీ గెలవడానికి అయితే స్కోప్ ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత విశాఖపట్నం పార్లమెంటరీ సెగ్మెంట్, ఇక్కడ చూస్తే కూటమి అభ్యర్థి భరత్ గెలవడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉందట. సో బొత్స ఝాన్సీ గారు ఓటమికి చెందబోతున్నారు. సో కూటమే గెలవబోతుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లు కనుక మనం తీసుకున్నట్లయితే ఎస్కోట, ఎస్కోటలో కూటమి అభ్యర్థి, భీమిలిలో గంటా శ్రీనివాసరావు కూటమి అభ్యర్థిగా, అలాగే విశాఖపట్నంలో కూడా వెలగపూడి రామకృష్ణబాబు మరలా గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత విశాఖపట్నం సౌత్లో janasena అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ ఖచ్చితంగా గెలుస్తారు అన్నట్లుగా మన సర్వేని ఆధారంగా చేసుకొని చెప్పవచ్చు. సో ఏదైతే పార్టీ మారిన వాసుపల్లి గణేష్కి ఈసారి ఓటమి తప్పదు అని అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత విశాఖపట్నం నార్త్, విశాఖపట్నం నార్త్లో కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గెలవబోతున్నారు. అలాగే విశాఖపట్నం వెస్ట్లో కూడా పీజీవీఆర్ నాయుడు గారు కూటమి అభ్యర్థిగా గెలవబోతున్నారు. ఇక గాజువాకలో గుడివాడ అమర్నాథ్ గారు ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు అని చెప్పేసి అనేక సర్వే సంస్థలు కూడా చెప్తుంది. సో ఈ సర్వేలో కూడా గుడివాడ అమర్నాథ్ గారు ఓడిపోతున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఈ లోక్సభ స్థానంలో క్లీన్ స్వీప్ అయితే కూటమి చేయబోతుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక దాని తర్వాత పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అనకాపల్లి, ఇక్కడ కూడా అనకాపల్లిలో మీరు చూసుకున్నట్లయితే సీఎం రమేష్ గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు కూటమి అభ్యర్థిగా అని చెప్పేస్తుంది. దాంతో పాటుగా ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఏడుకి ఏడు కూడా వాషౌట్ చేయబోతుంది కూటమి. సో ఇక్కడ మనం అసెంబ్లీ సెగ్మెంట్స్ వారీగా చూసుకుంటే చోడవరంలో కూటమే, మాడుగులో కూటమే, అనకాపల్లిలో కూటమే, ఇక దాని తర్వాత పెందుర్తి, పెందుర్తిలోను ఇక్కడ కూటమే, ఇక దాని తర్వాత యలమంచిలి కూటమే, పాయకరావుపేట కూటమే, ఇక నర్సీపట్నం, ఇవన్నీ కూడా కూటమే గెలవడానికి అయితే ఆస్కారం ఉంది అన్నట్లుగా అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక దాని తర్వాత పార్లమెంట్ సెగ్మెంట్ కనుక మనం చూడవలసి వచ్చినట్లయితే కాకినాడ, janasena పోటీ చేస్తున్న రెండు పార్లమెంటరీ సెగ్మెంట్లో ఇది ఒక పార్లమెంటరీ సెగ్మెంట్. సో ఇక్కడ ఖచ్చితంగా janasena ఖాతాలోకి ఈ కాకినాడ పార్లమెంట్ ఉండబోతుంది అని చెప్పేసి మన సర్వేలో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్స్ వారీగా కనుక మనం చూసుకున్నట్లయితే ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏమో కూటమి, రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏమో వైసీపీ ఖాతాలోకి వెళ్తాయంటున్నారు. సో అందులో తునిలో ఆశ్చర్యకరంగా ఇక్కడ కూటమి గెలవబోతుంది. సో దివ్య గారు గెలవబోతున్నారు. సో దాని తర్వాత పత్తిపాడుకు వచ్చేసరికి ఇది కొంత మరి అనుమానం కలిగేలాగానే వైసీపీ గెలిచేలాగా అనిపిస్తుంది. ఇది దాని తర్వాత పిఠాపురంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నారు అని చెప్పేసి మన సర్వేలో కూడా తెలుస్తుంది. ఇక దాని తర్వాత కాకినాడ రూరల్, ఈ కాకినాడ రూరల్లో కూడా janasena ఖచ్చితంగా గెలవ, సో కూటమి గెలవబోతుంది. ఇక దాని తర్వాత పెద్దాపురం చూసుకున్నట్లయితే నిమ్మకాయల చినరాజప్ప గారు ఓటమి చెందుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ సరే, ఇక్కడ కొంత టైట్ ఫైట్ అయితే ఉంది. సో ఓవరాల్గా ఎంతో కొంత ఎడ్జ్తో మరి వైసీపీ గెలుస్తుంది అన్నట్లుగా ఉంది. మరి చూడాలి ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది. ఇక దాని తర్వాత కాకినాడ సిటీకి వచ్చేసరికి కూటమి అభ్యర్థి గెలబోతున్నారు. జగ్గంపేటలో కూడా కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారు గెలబోతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ కార్ల కాకినాడ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఐదు కూటమి అభ్యర్థులు, అలాగే ఇద్దరు మాత్రం వైసీపీ తరఫున గెలవబోతున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ నియోజకవర్గం అయినటువంటి అమలాపురం, అమలాపురంలో ఆరు అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకోబోతుంది. కేవలం ఒకే ఒక్క స్థానాన్ని వైసీపీ గెలవబోతుంది. సో ఇక్కడ కనుక మనం లోక్సభ స్థానాలు చూసుకున్నట్లయితే కూటమి అభ్యర్థి హరీష్ మాధుర్ గెలవబోతున్నట్లుగా పక్కా కనబడుతుంది. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్స్లో తీసుకున్నట్లయితే రామ రామచంద్రపురం కూటమి అభ్యర్థి, ముమ్మడివరం కూటమి అభ్యర్థి, అలాగే అమలాపురం కూడా కూటమి అభ్యర్థి. ఇక్కడ రాజోల్, రాజోల్లో కూడా కూటమి అభ్యర్థి గెలవబోతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఇక దాని తర్వాత గన్నవరం, సో పి గన్నవరంలో వైసీపీ గెలవబోతుందట. కొత్తపేటలో మరి కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక దాని తర్వాత ఆఖరి అసెంబ్లీ సెగ్మెంట్ అయినటువంటి మండపేటలో కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. సో ఓవరాల్గా అమలాపురం పార్లమెంటరీ సెగ్మెంట్లో ఒకే ఒక్క స్థానాన్ని వైసీపీ గెలవబోతుంది అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. మిగిలిన ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లని కూటమి కైవసం చేసుకోబోతుంది, ఏది పార్లమెంటరీ నియోజకవర్గంతో సహా అని అని చెప్పేసి అయితే మన సర్వేలో తేలింది. ఇక దాని తర్వాత పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి రాజమండ్రి, రాజమండ్రి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు అని చెప్పేసి మన సర్వే ఆధారంగా చెప్పవచ్చు. సో అంటే మన సర్వేలో తెలియదు అనమాట. దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో రెండు స్థానాలు వైసీపీ కైవసం చేసుకోబోతుంది, ఐదు స్థానాలను కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇప్పుడు ఆ రెండు స్థానాల్లో అనపర్తి ఒకటి, సో దాని తర్వాత రాజానగరం ఒకటి, ఈ రెండు కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఈ మిగిలిన ఐదు కూడా కూటమి అభ్యర్థులే గెలవబోతున్నారు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. రాజమండ్రి సిటీ, రూరల్, అలాగే నిడదవోలు, గోపాలపురం, కోవూరు, ఇవన్నీ కూడా కోవూరుతో సహా ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లను రాజమండ్రి పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి స్థానాలను కూటమి అభ్యర్థులు గెలుచుకోబోతున్నారు. కేవలం రెండంటే రెండు మాత్రమే వైసీపీ గెలుచుకోబోతుంది అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్ నరసాపురం. అందరూ చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్నటి వరకు కూడా రఘురామకృష్ణరాజు గారే ఎంపీ ఇక్కడ. సో ఇప్పుడు ఈ స్థానంలో మరి కూటమి బలం ఎలా ఉండబోతుంది అన్నట్లయితే ఇదిగో మీరు చూస్తున్నారు కదా పార్లమెంటరీ సెగ్మెంట్, అలాగే ఏడు అసెంబ్లీ స్థానాలను కూడా వాష్ అవుట్ చేయబోతుంది కూటమి. సో ఇక్కడ కూటమి అభ్యర్థి తరపున bjp పోటీ చేస్తూ ఉన్న తరుణంలో ఖచ్చితంగా గెలవబోతున్నారు. సో దాని తర్వాత ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం. సో ఇలా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా గెలవబోతున్నారు. వైసీపీకి ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లో గెలిచే అవకాశమే లేకుండా పోయింది. ఇక దాని తర్వాత పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఏలూరు. ఈ ఏలూరు లోక్సభ స్థానాన్ని పుట్టా మహేష్ యాదవ్ ఇక అంటే కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ఖచ్చితంగా ఆయన గెలబోతున్నారు అన్నట్లుగా మన సర్వేలో కూడా తెలియంది. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లోకి వచ్చేసరికి ఈ ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో కొంచెం పోటాపోటీగా ఉంది. నాలుగు స్థానాలను కూటమి, మూడు స్థానాలను వైసీపీ గెలవబోతుంది అన్నట్లుగా మన సర్వేలో తెలియంది. సో అందులో ఉంగుటూరులో కూటమి అభ్యర్థి గెలబోతున్నారు. ఇక దెందులూరులో వైసీపీ గెలబోతున్నట, అంటే చింతమనేని ప్రభాకర్ గారు ఓడిపోబోతున్నారు అన్నట్లుగా తెలియదు. అంటే టైట్ ఫైట్ ఉంది, నెక్ టు నెక్, లాస్ట్ మూమెంట్లో ఎంతో కొంత ఎడ్జ్ వైసీపీకి ఏమైనా ఉండొచ్చు అన్నట్లుగా ఉంది. ఇక దాని తర్వాత ఏలూరు, ఏలూరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఇక్కడ యాక్చువల్గా కూటమి అభ్యర్థి గెలుపొందుతున్నారు, కానీ బై మిస్టేక్ మా వాళ్ళు చిన్న ఎర్రర్ క్రియేట్ చేసినట్టున్నారు. అయితే ఇక్కడ మాత్రం ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు బడేటి రాధాకృష్ణ. ఇక దాని తర్వాత చింతలపూడి, చింతలపూడిలో వైసీపీ గెలవబోతున్నట. నూజివీడులో కూటమి అభ్యర్థి కొలుసు పార్థసారథి గెలవబోతున్నారు. ఇక కైకలూరులో కూడా కామినేని శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు. ఇక దాని తర్వాత ఇక్కడ పోలవరం మాత్రం వైసీపీ గెలుస్తుంది అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇక దాని తర్వాత మచిలీపట్నం పార్లమెంటరీ సెగ్మెంట్. ఈ మచిలీపట్నం పార్లమెంట్లో పార్లమెంట్ స్థానం కూడా ఖచ్చితంగా కూటమి గెలవబోతుంది. సో వల్లభనేని బాలశౌరి గారు janasena అభ్యర్థిగా పోటీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలవబోతున్నారు అన్నట్లుగా మనం ఈ సర్వేలో కూడా తేలింది. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో కేవలం ఒకే ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్ మాత్రం వైసీపీ గెలుస్తున్నట. మిగిలిన ఆరు స్థానాలను కూటమి గెలవడానికి అయితే స్కోప్ ఉంది. అందులో కనుక మీరు గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు అంటే వల్లభనేని వంశీ గారు ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు అని అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత గుడివాడ, అక్కడ కొడాలి నాని గారు కూడా ఓటమి చెందబోతున్నారు. సో వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు ఇద్దరు మిత్రులే. సో ఇద్దరు ప్రక్క ప్రక్క నియోజకవర్గాలే, ఇద్దరు ఓటమి చెందబోతున్నారు, పైగా ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు. ఇక దాని తర్వాత పెడన, పెడన అన్నసరికి మీకు అర్థమయ్యే ఉంటుంది, అక్కడ కూడా కూటమి ఖచ్చితంగా గెలవబోతుంది. దాని తర్వాత అవనిగడ్డలో కూటమి మండలి బుద్ధప్రసాద్ గారు గెలవబోతున్నారు. ఒక పామర్రు మాత్రం sitting M L A, Y C P sitting M L A Anil Kumar గారు, కైలే అనిల్ కుమార్ ఆయన గెలిచే అవకాశం ఉంది అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇది దాని తర్వాత ఇక్కడున్న రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒకటి మచిలీపట్నం, రెండు పెనమలూరు. ఇక్కడ హేమా హేమీలే మచిలీపట్నం అసెంబ్లీ సెగ్మెంట్లో పేర్ని నాని కుమారుడైనటువంటి పేర్ని కిట్టు వైసీపీ తరఫున పోటీలో ఉన్నారు. ఖచ్చితంగా ఆయన ఓటమి చెందుతున్నారు. అది కూడా మాజీ మంత్రి అయినటువంటి కొల్లు రవీంద్ర గారు ఆయన చేతిలో. ఇక దాని తర్వాత పెనమలూరు, పెనమలూరులో మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఎవరు మంత్రి జోగి రమేష్ గారు ఉన్నారు. సో ఆయన ఖచ్చితంగా ఓటమి చెందబోతున్నారు అని చెప్పేసి అయితే మన సర్వేలో తేలింది. సో ఈ ప్రకారంగా ఈ మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో ఆరు స్థానాలను కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇది దాని తర్వాత విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అన్నదమ్ములే కేశినేని నాని వర్సెస్ చిన్ని.
సో అఫ్ కోర్స్ నాని గారు మొన్నటి దగ్గర tdp లో ఉండి ఆయన వైసీపీలోకి వెళ్ళారనుకోండి, సో ఇమీడియట్గా వాళ్ళు టికెట్ ఇచ్చారు. కాకపోతే ఫలితం మాత్రం శూన్యం. ఈసారి కేశినేని నాని గారు ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు, కేశినేని చిన్ని గారి చేతిలో, అంటే తమ్ముడి చేతిలోనే అని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఆ తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో ఏడుకు ఏడు కూటమి గెలవబోతుందట, వాషౌట్ చేసేస్తున్నారు కూటమి ఇక్కడ. So Tiruvuru, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta, ఇలా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా ఖచ్చితంగా కూటమి గెలవబోతుంది అని చెప్పేసి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ దాని తర్వాత మరో పార్లమెంటరీ నియోజకవర్గం గుంటూరు. గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు, పార్లమెంట్ సెగ్మెంట్లో ఖచ్చితంగా కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు గెలవబోతున్నారు. ఇక దాంతోపాటుగా అసెంబ్లీ సెగ్మెంట్లో ఆరు స్థానాలను కూటమి, ఒక్క స్థానం మాత్రం వైసీపీ గెలవబోతున్నారట. సో అసెంబ్లీ స్థానాలు ఏంటో ఒకసారి చూద్దాం. తాడికొండలో కూటమి అభ్యర్థి గెలబోతున్నారు. ఇక మంగళగిరి నారా లోకేష్ గారు ఖచ్చితంగా గెలబోతున్నారు, అది కూడా బంపర్ మెజారిటీతో. ఇక దాని తర్వాత పొన్నూరు, ఇది కొంత ఆశ్చర్యకరంగా ఉంది. యాక్చువల్గా ఏంటి అంటే ధూళిపాళ్ల నరేంద్ర గారు చాలా గట్టి క్యాండిడేటు పొన్నూరులో. అటువంటిది ఇక్కడ మనకి వచ్చిన సర్వేలను బట్టి చూసినట్లయితే మనం కలెక్ట్ చేసిన శాంపిల్స్ ప్రకారం కొంత టైట్లో ఉంది. సో ఎంతో కొంత ఎడ్జ్ ఉంది ఏది వైసీపీకి అని అంటున్నారు, కానీ ఇది కొంత నమ్మశక్యంగా అనిపిస్తలేదు. కానీ ఖచ్చితంగా ఇది కూటమే గెలిచే అవకాశం ఉన్నా కానీ మన సర్వేలో మాత్రం ఈ విధంగా వచ్చింది. సో కొంచెం మీరు దాన్ని అర్థం చేసుకోండి. ఇక దాని తర్వాత తెనాలిలో కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రత్తిపాడులో కూడా కూటమి గెలవబోతుంది. గుంటూరు వెస్ట్, ఇది చాలామంది ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. గల్లా మాధవి వర్సెస్ విడదల రజని. విడదల రజని గారు ఖచ్చితంగా ఓడిపోతారట. సో గల్లా మాధవి గారు అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక గుంటూరు ఈస్ట్ కనుక తీసుకున్నట్లయితే మొహమ్మద్ నజీర్ ఖచ్చితంగా కూటమి అభ్యర్థిగా ఆయన గెలవబోతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్క స్థానం అంటే ఒక్క స్థానం మాత్రమే వైసీపీ గెలవబోతుంది. మిగిలిన ఆరు స్థానాలను కూటమి గెలవబోతుంది. పార్లమెంట్ నియోజకవర్గంతో సహా కూటమి కైవసం. ఇక దాని తర్వాత మరొక పార్లమెంట్ నియోజకవర్గం నర్సరావుపేట. నర్సరావుపేటలో కూటమి అభ్యర్థిగా పార్లమెంట్ సెగ్మెంట్లో లావు కృష్ణదేవరాయలు గారు ఉన్నారు. ఆయనకు ఆపోజిట్గా అనిల్ కుమార్ యాదవ్ గారు, డి అంటే ఇద్దరు కూడా యువకులు, ఉత్సాహవంతులు, విద్యావంతులు, అన్నీ కూడా ఉన్నాయి. సో అన్ని లక్షణాలు ఉన్నాయి. కాకపోతే ఈసారి ఖచ్చితంగా లావు కృష్ణదేవరాయలు గారు గెలవబోతున్నారు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇది దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్స్లో కనుక మనం చూసుకున్నట్లయితే పెదకూరపాడులో కూటమి గెలవబోతుంది, చిలకలూరుపేటలో కూటమి గెలవబోతుంది, ఇక నరసరావుపేటలో కూడా కూటమి గెలవబోతుందట. అలాగే వినుకొండలో వైసీపీ గెలవబోతుంది. ఇది కొంత టైట్ ఫైట్లో ఉంది. కాకపోతే ఎంతో కొంత ఎడ్జ్ బొల్లా బ్రహ్మనాయుడు గారికి ఉంది అంటున్నారు. కానీ ఏదైనా సరే కొంత గాలి కనుక తగిలితే ఖచ్చితంగా ఇది కూడా కూటమి ఖాతాలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక దాని తర్వాత గురజాల, మనకు తెలియదేం కాదు, గురజాలలో కాసు మహేష్ రెడ్డి, కాసు బ్రహ్మానంద రెడ్డి గారి మనవడు కాసు మహేష్ రెడ్డి అనమాట. సో కాసు కృష్ణారెడ్డి గారి కొడుకు. సో ఆయన ఈసారి ఖచ్చితంగా ఓటమి చెందబోతున్నారు. అది కూడా యరపతినేని శ్రీనివాసరావు గారి చేతిలో అన్నట్లుగా ఉంది. దాని తర్వాత చాలా ఆసక్తికరంగా మీరు ఎదురు చూస్తున్న అసెంబ్లీ సెగ్మెంట్ అదేనండి, మన మంత్రి అంబటి రాంబాబు గారి నియోజకవర్గం సత్తెనపల్లి, సత్తెనపల్లిలో అంబటి రాంబాబు గారు గెలవబోతున్నారా? ఇది కొంత ఆశ్చర్యానికి గురవుతారు, ప్రతి ఒక్కరు షాక్ అవుతారు. అయితే ఇక్కడ ఇచ్చిన సర్వే ప్రకారంగా మాత్రం చూస్తే అంబటి రాంబాబు గారు ఎంతో కొంత గట్టెక్కే అవకాశం ఉందంటున్నారు. కానీ ఇందులో ఖచ్చితంగా ఆ గాలిలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదేమైనా కన్నా లక్ష్మీనారాయణ గారే గెలవడానికి అయితే స్కోప్ ఉంది అని అని చెప్పేసి అనేక సర్వేలు కూడా చెబుతున్నాయి. కాకపోతే మనకు వచ్చిన శాంపిల్స్ ఆధారంగా తీసుకుంటే అంబటి రాంబాబు గారు కొంత ఎడ్జ్ ఉంది అంటున్నారు, కానీ ఇదైతే కొంచెం అసాధ్యమే అన్నట్లుగా ఉంది. ఇక దాని తర్వాత మరొకటి మాచర్ల. మాచర్ల కనుక మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర నుంచి కూడా అంటే ఆ ఈవీఎం బద్దలు కొడతాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పరారీలో ఉండటం, ఆ తర్వాత ఎస్పీ గారి ఆఫీస్లో డైలీ అటెండ్ అవ్వటం, ఎలక్షన్ కమిషన్ సీరియస్ అవ్వటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన పరిణామాలు ఖచ్చితంగా వైసీపీ ఓటమి చెందబోతుంది, అక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి గారు గెలబోతున్నారు అని అని చెప్పేసి అయితే మనకు వచ్చిన సర్వే రిపోర్ట్ ఆధారంగా చెప్పుకోవచ్చు. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి బాపట్ల. ఈ బాపట్ల పార్లమెంటరీ సెగ్మెంట్లో చాలా ఆశ్చర్యకరంగా ఏడు అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకోబోతుంది. మరి ఇంకొక విచిత్రమైన విషయం ఏంటి అంటే పార్లమెంట్ స్థానాన్ని కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది. ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ అయినటువంటి నందిగం సురేష్ ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు అని అయితే అర్థం చేసుకోవచ్చు. సో ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్స్ తీసుకుంటే వేమూరులో కావచ్చు, రేపల్లిలో కావచ్చు, బాపట్ల, దాని తర్వాత పర్చూర్, సంతనూతలపాడు, చీరాల, సో ఈ విధంగా అద్దంకి. సో మొత్తం వాషౌట్ అనమాట. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను ఏడు అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకోబోతుందని చెప్పేసి బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్ ఒంగోలు. ఇక ఒంగోలుకి వచ్చేసరికి ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాలకు గాను ఐదు స్థానాలను కూటమి, రెండు స్థానాలు మాత్రం వైసీపీ గెలవబోతుందట. మరి పార్లమెంట్ సెగ్మెంట్ ఎవరు గెలబోతున్నారంటే అది కూడా కూటమే గెలవబోతుంది. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు అని చెప్పేసి అయితే మన సర్వేలో తెలియంది. దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో ఎర్రగొండపాలెంలో కూటమి అభ్యర్థి గెలబోతున్నారు. దర్శి చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. పైగా రాష్ట్రంలోనే హైయెస్ట్ పోలింగ్ నమోదైన నియోజకవర్గం ఏది అంటే దర్శి. దర్శిలో గొట్టిపాటి లక్ష్మి గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ఖచ్చితంగా గెలబోతున్నారు అని అని చెప్పేసి అయితే మన సర్వేలో తెలియంది. ఇక దాని తర్వాత ఒంగోలు. ఒంగోలులో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓటమి చెందబోతున్నారట. దామచర్ల జనార్దన్ ఖచ్చితంగా గెలబోతున్నారు అన్నట్లుగా ఉంది. ఇక దాని తర్వాత మార్కాపురం కనుక మనం తీసుకున్నట్లయితే మార్కాపురంలో కూటమి అభ్యర్థి గెలబోతున్నారు, గిద్దలూరులో కూడా కూటమి అభ్యర్థి గెలబోతున్నారు, కనిగిరిలో కూడా కూటమి అభ్యర్థి గెలబోతున్నారు. ఇక దాని తర్వాత ఇక్కడ కొండేపి, ఈ కొండేపిలో ఆదిమూలపు సురేష్ గారు గెలబోతున్నారట. అయితే ఇది కూడా టైట్ ఫైట్లో ఉంది. ఇక్కడ కూడా ఖచ్చితంగా tdp గెలబోతుంది, అంటే కూటమే గెలవబోతుందని చెప్పేసి చాలా సర్వేలు కూడా చెప్పినాయి. కాకపోతే ఇక్కడ టైట్ ఫైట్లో ఉండి ఎంతో కొంత ఎడ్జ్లో ఆదిమూలపు సురేష్ గారు గెలవబోతున్నారు అని చెప్పేసి మన సర్వేలోనే తెలియంది. మరి చూడాలి అది ఎంతవరకు ప్రాక్టికల్గా వాస్తవం అవుతుంది ఏంటి అనేది. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ నియోజకవర్గం నంద్యాల. నంద్యాలలో ఇక్కడ వైసీపీ గెలవబోతున్నట్టు ఈ పార్లమెంటరీ సెగ్మెంట్ని. ఇక దాని తర్వాత అసెంబ్లీ స్థానాలు వచ్చేసరికి కూటమి గెలవబోతుంది. విచిత్రంగా ఇక్కడ పార్లమెంటరీ సెగ్మెంట్ ఏమో వైసీపీ గెలవబోతున్నట, అసెంబ్లీ స్థానాలు మాత్రం కూటమి గెలబోతుందట. ఐదు స్థానాలను కూటమి, రెండు స్థానాలు మాత్రం వైసీపీ గెలబోతుందట. ఇక్కడ అసెంబ్లీ స్థానాలు ఏంటో చూద్దాం. ఆళ్లగడ్డలో కూటమి అభ్యర్థి అఖిలప్రియ, శ్రీశైలంలో కూటమే, నందికొట్కూరులో మాత్రం వైసీపీ గెలవబోతుంది, నంద్యాలలో కూటమి అభ్యర్థి, బనగానపల్లిలో కూటమి అభ్యర్థి, డోన్లో మాత్రం వైసీపీ గెలవబోతుంది. ఇక దాని తర్వాత పాణ్యంలో తీసుకుంటే కూటమే గెలవబోతుంది. సో ఇక్కడ ఓవరాల్గా ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో కూటమి, రెండు అసెంబ్లీ స్థానాల్లో మాత్రం వైసీపీ గెలవబోతుంది. కాకపోతే పార్లమెంటరీ సెగ్మెంట్ మాత్రం వైసీపీ ఖాతాలో వేసుకుపోతుందట. ఇక దాని తర్వాత మరొక పార్లమెంటరీ నియోజకవర్గం కర్నూలు. కర్నూలులో ఇక్కడ కూడా కూటమే గెలవబోతుందట పార్లమెంటరీ స్థానాన్ని. సో నాగరాజు గారు గెలవబోతున్న కూటమి అభ్యర్థిగా, వైసీపీ అయితే ఓడిపోబోతుంది అన్నట్లుగా ఉంది. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో ఆరు స్థానాలను కూటమి, ఒక స్థానాన్ని మాత్రం వైసీపీ గెలవబోతుంట. సో కర్నూలులో కూటమే, పత్తికొండలో కూటమే, కోడుమూరులో కూటమే. ఇక దాని తర్వాత మంత్రాలయం మాత్రం వైసీపీ గెలవబోతుందట. ఆదోనిలో కూటమి గెలవబోతుంది. సో ఇక దాని తర్వాత తీసుకున్నట్లయితే మనకి ఎమ్మిగనూరు, ఆలూరు ఈ రెండిట్లో కూడా కూటమి కైవసం చేసుకోబోతుంది అని చెప్పేసి అయితే మనకు వస్తున్న రిపోర్టు. దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్ ఏంటి అంటే అనంతపూర్. ఈ అనంతపూర్ లోక్సభ సెగ్మెంట్ని ఖచ్చితంగా కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ అసెంబ్లీ స్థానాల్లో ఐదు స్థానాలను కూటమి, రెండు స్థానాలు మాత్రం వైసీపీ గెలబోతుందట. సో అందులో ఏంటి అంటే రాయదుర్గం ఖచ్చితంగా కూటమి గెలబోతుంది. ఉరవకొండ ఇక్కడ విచిత్రంగా ఏంటి అంటే వైసీపీ గెలబోతుంది అన్నట్లుగా రిపోర్ట్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఖచ్చితంగా పయ్యావుల కేశవ్ గారే గెలుస్తారు అని చెప్పేసి అయితే చాలామంది అంచనా. అయితే మనకు వచ్చిన శాంపిల్స్ ఆధారంగా తీసుకుంటే కొంత వైసీపీకి ఎడ్జ్ ఉంది అంటున్నారు. కానీ ఇది కూడా చాలా వరకు ఎర్రర్ ఉండి నాకు తెలిసి ఖచ్చితంగా కూటమి గెలిచే స్కోప్ ఉంది అన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ గుంతకల్, ఇక దాని తర్వాత గుంతకల్లో వైసీపీ గెలవబోతుందట. అలాగే సింగనమలలో కూటమి గెలవబోతుంది, అనంతపూర్ అర్బన్లో కూటమి గెలవబోతుంది, కళ్యాణదుర్గంలో కూటమి గెలవబోతుంది. దాని తర్వాత తాడిపత్రి, తాడిపత్రిలో కూడా కూటమి గెలవబోతుంది. సో ఆ ప్రకారంగా లెక్కేసుకుంటే ఆ వైసీపీకి ఉన్న రెండు స్థానాల్లో కూడా మరొక స్థానం కూడా పోవచ్చు. అది కూడా ఏదైతే పయ్యావుల కేశవ్ గారు ఉన్నారో ఖచ్చితంగా ఆయన గెలిస్తే గెలుస్తారు అని కనుక వస్తుంది, చూడాలి మరి. దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్ ఏంటి అంటే హిందూపూర్. సో ఈ హిందూపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్లో కూటమి అభ్యర్థి ఖచ్చితంగా గెలబోతున్నారు. ఇక దాని తర్వాత అసెంబ్లీ స్థానాల పరంగా చూసుకుంటే రాప్తాడు, పరిటాల వారి ఫ్యామిలీ, తిరుగులేని ఫ్యామిలీ. సో ఖచ్చితంగా ఈసారి గెలవబోతున్నారు. సార్ అంటే ఊహించని విధంగా వాళ్ళు ఓటమి చెందారు. సో రాప్తాడులో కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. అలాగే మడకశిర, మడకశిర కూడా కూటమి గెలవబోతుంది. హిందూపూర్లో బాలకృష్ణ గారు హ్యాట్రిక్ కొట్టబోతున్నారు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. పుట్టపర్తిలో కూడా కూటమే, అలాగే ధర్మవరంలో కూడా కూటమే. అయితే ధర్మవరంలో కొంత ఆలోచించవలసి ఉంది. ఇక్కడ bjp క్యాండిడేట్ సూర్యకుమార్ గారు వర్సెస్ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. సో ఇక్కడ నాకు తెలిసి అయితే వెంకటరామరెడ్డి గారు ఎంతో కొంత ఎడ్జితో బయటపడతారని అనుకుంటున్నాం. కానీ మనకు వచ్చిన సర్వే ప్రకారంగా అయితే ధర్మవరంలో కూడా bjp గెలిచే స్కోప్ ఉందని చెప్పుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత కదిరిలో కూడా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక పెనుగొండలో కూడా కూటమి గెలవబోతుందట. సో ఈ ప్రకారంగా హిందూపూర్ లోక్సభ సెగ్మెంట్లో ఉన్న ఏడు స్థానాలను ఏడు కాను కూటమి గెలవబోతుందని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంది. మరి చూడాలి. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ స్థానం కడప.
ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్న కడప, ఇక్కడ ఈ కడపలో ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గారే గెలవబోతున్నారు అన్నట్లుగా మనకు వస్తున్న రిపోర్టు. మరి ఎంతవరకు సాధ్యపడుతుంది? ఇప్పుడు షర్మిల గారు కూడా ఉండాలి యాక్చువల్ ఇక్కడ పోటీలో, ఆవిడ ఫోటో మరి ఎందుకు మిస్ చేశారో తెలీదు. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో రెండు స్థానాలను కూటమి గెలు గెలుచుకోబోతుందంటే ఇది కొంత ఆశ్చర్యకరమైన అంశం. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో రెండు అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకుందంటే కొంత ఆశ్చర్యానికి గురి కావాల్సిందే. సో బద్వేల్లో వైసీపీ, కడపలో వైసీపీ, అలాగే పులివెందులు అంటే పక్కా వైసీపీ అనుకోండి, జమ్మలమడుగు వైసీపీ, ప్రొద్దుటూరు వైసీపీ, మైదుకూరులో మాత్రం కూటమి అభ్యర్థి గెలవబోతున్నారట. మైదుకూరు, కమలాపురం ఈ రెండు మాత్రం కూటమి గెలవబోతున్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ నియోజకవర్గం ఏంటి అంటే నెల్లూరు. సో నెల్లూరు అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు కూటమి గెలవబోతుంది, రెండు వైసీపీ గెలవబోతుంది. ఇక్కడ ముఖ్యంగా పార్లమెంట్లో చూసుకున్నట్లయితే మనకి మామూలు క్యాండిడేట్ కాదు ఈయన, తెలుసు కదా, వైసీపీలో నెంబర్ టూ మొన్నటి వరకు, మరి ఇప్పుడు ఏ ఏ పొజిషన్ తెలియదు. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు విజయసాయి రెడ్డి గారి పైన అని చెప్పేసి రిపోర్ట్ ఉంది. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లు కనుక చూసుకున్నట్లయితే కందుకూరు వైసీపీ గెలవబోతున్నట్టు, అలా కావలి కూటమి గెలవబోతుంది, ఆత్మకూరు వైసీపీ గెలవబోతున్నట్టు. ఇది కొంత టఫ్ ఫైట్లో ఉంది. సో ఫైనల్గా ఎట్ ఎడ్జ్ అయితే వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. సో మనకు వచ్చిన శాంపిల్స్ ప్రకారంగా వైసీపీ గెలిచే స్కోప్ అయితే ఉంది. ఇక దాని తర్వాత నెల్లూరు సిటీలో నారాయణ గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు బంపర్ మెజార్టీతో. ఇక ఆ తర్వాత నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన కూడా బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారట. ఇక ఉదయగిరిలో సురేష్ కాకర్ల ఆయన కూటమి అభ్యర్థిగా ఆయన గెలవబోతున్నారు. కొవ్వూరులో కూడా కూటమి గెలవబోతుందట. సో ఈ ప్రకారంగా ఇక్కడ ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లను కూటమి తన ఖాతాలో వేసుకోబోతుంది అని చెప్పేసి అయితే మనకు అందిన రిపోర్టు. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్ తిరుపతి. తిరుపతిలో వైసీపీ పార్లమెంట్ సెగ్మెంట్ని గెలుచుకోబోతుంది అంటున్నారు. అయితే ఇక్కడ టఫ్ ఫైట్గానే ఉంది, వరప్రసాద్ వర్సెస్ గురుమూర్తి. సో ఫైనల్గా ఎంత కొంత ఎడ్జ్ వైసీపీకి ఉంది అని చెప్పేసి అంటున్నారు, మరి చూడాలి. ఇక ఆ తర్వాత ఐదు అసెంబ్లీ స్థానాలను కూటమి గెలవబోతుంది, రెండు మాత్రం వైసీపీ గెలవబోతుందట. ఇక్కడ ఇదే విచిత్రం, పార్లమెంట్ స్థానం వైసీపీ గెల గెలబోతుంది, ఇది అసెంబ్లీ సెగ్మెంట్లో వచ్చేసరికి కూటమి గెల గెలుస్తుందట. సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి గెలవబోతున్నారు, ఎందుకంటే ప్రతిసారి ఆయన ఓటమి ఎదురవుతోంది. ఇప్పుడు నాలుగు సార్లు ఓటమి చెందారు, ఈసారి ఖచ్చితంగా ఆయన గెలవబోతున్నారు అన్నట్లుగా మనకు సర్వేని బట్టి తెలుసుకోవచ్చు. గూడూరులో వైసీపీ గెలవబోతున్నట, సూళ్ళూరుపేటలో కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. తిరుపతిలో ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు, కాళహస్తిలో కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. దాని తర్వాత వెంకటగిరిలో కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు, సత్యవేడులో మాత్రం వైసీపీ గెలవబోతున్నట. సో ఈ ప్రకారంగా ఇక్కడ తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్లో ఐదు స్థానాలను కూటమి గెలుస్తుంది, కేవలం రెండు అంటే రెండు వైసీపీ గెలుస్తుంది. కాకపోతే పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా వాళ్ళే జయకేతనం ఎగరబెడుతున్నారు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్ రాజంపేట. ఈ రాజంపేట సెగ్మెంట్లో నాలుగు స్థానాలేమో కూటమి, మూడు స్థానాలేమో వైసీపీ గెలవబోతున్నట్టు. అయితే ఇక్కడ పార్లమెంట్ స్థానంకి వచ్చేసరికి డి అంటే డి అన్నట్లుగా ఉండి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు వర్సెస్ మిథున్ రెడ్డి గారు. సో ఫైనల్గా వైసీపీ గెలవబోతున్నట్లుగా మన రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని చెప్పుకోవచ్చు. దాని తర్వాత రాజంపేటలో కూటమి అభ్యర్థి గెలబోతున్నారు, కోడూరులో మాత్రం వైసీపీ గెలబోతున్నట, రాయచోటిలో వైసీపీ గెలవబోతుంది, పీలేరులో కూటమి గెలవబోతుంది, మదనపల్లిలో కూటమి గెలవబోతుంది. ఇక పుంగునూరు, పుంగునూరులో ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలవబోతున్నారు అన్నట్లుగా తెలుస్తుంది. ఇక తంబళపల్లిలో మాత్రం జయచంద్రారెడ్డి కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు అన్నట్లుగా మనకు అందుతున్న రిపోర్ట్. ఇది దాని తర్వాత మరో పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి చిత్తూరు. ఈ చిత్తూరు లోక్సభ స్థానాన్ని ఖచ్చితంగా కూటమి గెలవబోతుంది అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్స్లో తీసుకుంటే చంద్రగిరిలో టైట్ ఫైట్ ఉంది. మరి ఆ టైట్ ఫైట్ కాస్త ఎడ్జ్ ఎవరికి వెళుతుంది అనేది చూడాలి. కొంత అయితే వైసీపీకి ఉంది అన్నట్లుగా అర్థం చేసుకో. ఇక నగరి అయితే పక్కాగా రోజా గారు ఓడిపోతున్నారు, రాసి పెట్టుకోండి అని చెప్పేసి మన సర్వేలో అందిన రిపోర్టు. సో నగరిలో కూటమి అభ్యర్థి గాలి భానుప్రకాష్ గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు అని చెప్పేసి మనకు అందిన రిపోర్ట్. దాని తర్వాత జీడి నెల్లూరులో కూడా థామస్ గారు గెలవబోతున్నారు కూటమి అభ్యర్థిగా. ఇక దాని తర్వాత పూతలపట్టు, పూతలపట్టు మాత్రం కొంత టఫ్ ఫైట్లో ఉండి లాస్ట్లో వైసీపీకి ఎడ్జ్ వస్తుంది అంటున్నారు, కానీ ఇది కూడా కొంత మార్పులు చేర్పులు ఉండొచ్చు అనేది కూడా ఉంది. దాని తర్వాత పలమనేరులో కూటమి అభ్యర్థి. ఇక మీరు కనుక చూసినట్లయితే చిత్తూరులో కూడా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక ఫైనల్గా last but not least, late అయినా లేటెస్ట్గా అంటారు చూసారా, అక్కడ ఉంది ఎవరో కాదు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇది మొత్తానికి మనకున్న ఇరవై ఐదు పార్లమెంటరీ సెగ్మెంట్లు, అదేవిధంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు. సో ఈ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు కాను నూట ముప్పై ఒక్క స్థానాలను కూటమి గెలవబోతుంది. దాని తర్వాత నలభై నాలుగు స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితం అవబోతుంది అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఇరవై ఐదు పార్లమెంటరీ సెగ్మెంట్లకు గాను పద్దెనిమిది స్థానాలను కూటమి, ఏడు స్థానాలు మాత్రం వైసీపీ గెలవబోతుంది అని చెప్పేసి అయితే మన సర్వేలో తెలియంది. నేను మరలా చెప్తున్నాను, ఇది మన తొలి ప్రయత్నం. ఈ తొలి ప్రయత్నంలో భాగంగా చేసిన సర్వేలో ఎంతో కొంత ఎర్రర్స్ అనేవి ఉంటాయి. దయచేసి మీ పెద్ద మనసుతో క్షమించండి, అర్థం చేసుకోండి. సో ఏదేమైనా సరే మీ నియోజకవర్గాల్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో మనం చెప్పిన రిపోర్ట్లో కనుక ఏదైనా వ్యత్యాసం ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.